ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ కృష్ణా జిల్లా మైలవరం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి vasantha krishna తనదైన శైలిలో ప్రచారంలో దూసుకుపోతున్నారు. నియోజకవర్గంలో పాదయాత్రలు, రోడ్ షోలు, సుడిగాలి పర్యటనలతో ప్రజలను కలుస్తూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తున్నారు. గత నెల రోజుల నుండి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో విస్తృత పర్యటనలు చేస్తున్న వసంత మంత్రి దేవినేని ఉమా సోదరుడు చంద్రశేఖర్తో కలిసి ఈరోజు గొల్లపూడి గ్రామంలో పర్యటించారు. ఇద్దరు నేతలు ఇంటింటికి వెళ్లి వైసీపీని గెలిపించాలని ప్రజలకు విన్నవించారు. జగన్ ముఖ్యమంత్రి అయితే పేద, బడుగు బలహీన వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని మంత్రి ఉమా సోదరుడు చంద్రశేఖర్ అన్నారు. మైలవరం నియోజకవర్గంలో వసంత వెంకటప్రసాద్ను గెలిపించాలని స్థానికులకు ఆయన పిలుపునిచ్చారు. ఇదిలా ఉంటే వసంతకు గొల్లపూడి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. కరకట్ట సహా హరిజనవాడల్లో వసంతకు మహిళలు హారతులతో స్వాగతం పలికారు. పేద ప్రజల సొంతింటి కల నెరవేర్చడంలో మంత్రి ఉమా, టీడీపీ ప్రభుత్వం విఫలమైందని వివరించిన వసంత తాను గెలిచిన వెంటనే పేదలకు అవసరమైన మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
మంత్రిగా ఉన్న వ్యక్తి మీ కట్ట మీద ఏం అభివృద్ధి చేశాడు, ఏ పనులు చేశాడు, మీకు ఏం అండగా ఉన్నాడు అన్నది గుర్తుపెట్టుకోండి. ఎన్నికలు సమీపిస్తున్న వేళ తాయిలాలు మంత్రిగా కోట్లాది రూపాయలు గడించి ఆ డబ్బులు వెదజల్లి మళ్ళీ గెలవాలనుకుంటా ఉన్నాడు. మీరు ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. జగనన్న ఈ రాష్ట్రంలో రేపు ముఖ్యమంత్రి కావటం తథ్యం, తథ్యం, తథ్యం. మైలవరం నియోజకవర్గంలో కూడా మీరందరూ నాకు అవకాశం ఇస్తే తప్పకుండా ఈ వచ్చే 5 సంవత్సరాల్లో మీ అందరికీ పక్కా ఇల్లు ఇచ్చి మీ అందరికీ అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు మీరందరూ చూపించిన ఆదరాభిమానాలకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తా ఉన్నారు, రుణమాఫీ చేయలా. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వ నిధులతో పసుపు కుంకుమ కింద 10,000 రూపాయలు ఇచ్చి పేదలను మోసం చేసి ఓట్లు వేయించుకొని గెలవాలని చూస్తా ఉన్నారు. వీళ్ళు మీకు ఈ 5 సంవత్సరాల నుంచి అభివృద్ధి చేశారా లేదా అన్నది పరిగణలోకి తీసుకోండి. ఎన్నికల ముందు వచ్చి ఇచ్చే తాయిలాలు కాదు, ఒక్క అవకాశం ఇవ్వండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదకి సంక్షేమ పథకాలు అమలు చేశారు. ఈ రోజు ఈ గ్రామంలో గానీ ఈ నియోజకవర్గంలో ఆ పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. కేవలం జెండా కడితే, బ్యానర్ కడితేనే తప్పితే వీళ్ళు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు అందటానికి మధ్యలో ఈ దళారీ వ్యవస్థ ఏర్పడి అడ్డుగా నిలబడి కేవలం జెండాలు కడితే, బ్యానర్లు కడితే చేస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి జగనన్న ముఖ్యమంత్రిగా, నాకు శాసనసభ్యుడిగా ఒక్క అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు ఆశీర్వదించిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
జై వసంత, జై వసంత, జై వసంత. జిల్లాని వసంత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం.